అలాంటప్పుడు మా.
బద్వేల్ పట్టణంలో సిపిఐ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలతో కలిసి స్థానిక ఆర్డీఓకి ప్రెస్ క్లబ్ ఏర్పాటు కోసం వినతి పత్రం అందజేశారు. పట్టణంలో రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు సొంత భవనాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, మీడియా మిత్రులు కూడా సమస్యలు ఎదుర్కొంటున్నారని పెద్దులపల్లి బాలు తెలిపారు.
సరే కూర్చొని సమస్య పట్ల ప్రభుత్వం జరిగింది. ఎందుకంటే బద్వేల్ పట్టణం రోజు రోజుకు అభివృద్ధి అవుతున్నటువంటి నేపథ్యంలో బద్వేల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మత సంఘాలు ఏవైనా సరే కూర్చొని సమస్య పట్ల ప్రభుత్వానికి తెలియజేయడానికి ఒక వేదిక అంటూ లేదు. కాబట్టి బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు అందరం కలిసి ఒక ప్రెస్ క్లబ్ కావాలని చెప్పి ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. కాబట్టి ఈ బద్వేల్ పట్టణంలో మనం ఒకసారి చూస్తే ప్రభుత్వ స్థలాలు విశాలంగా ఉన్నటువంటి పరిస్థితి, కానీ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయడం వల్ల ఇటు మున్సిపాలిటీకి కూడా ఆదాయం వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి బద్వేల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, మీడియా మిత్రుల అవస్థలు అధికారులు గమనించి అతి త్వరలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రెస్ క్లబ్ లేకపోవడం వల్ల మీడియా మిత్రులు సైతం ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి ఈ ఇబ్బందులను అధికారులు గమనించి అతి త్వరలో ఈ ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలను, ప్రజా సంఘాలను, కుల సంఘాలను, మత సంఘాలను, మీడియా మిత్రులను సైతం కలుపుకొని పెద్ద ఎత్తున ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసే వరకు పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తాం జరిగింది. ఎందుకంటే బద్వేల్ పట్టణం రోజు రోజుకు అభివృద్ధి అవుతున్నటువంటి నేపథ్యంలో బద్వేల్లో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మత సంఘాలు ఏవైనా సరే కూర్చొని సమస్య పట్ల ప్రభుత్వానికి తెలియజేయడానికి ఒక వేదిక అంటూ లేదు. కాబట్టి బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి